చేతులు, కళ్ళు, రెండు చెవులు, నోరు, అర్థమవుతుందా? అందరికీ ఒకే శరీర నిర్మాణాన్ని వారి తల్లుల గర్భాల్లో ఇచ్చినవాడు దైవం. ఇప్పుడున్న వాళ్ళకైనా అంటే కాదు, మీ తాత ముత్తాతలకు కూడా మీకు పూర్వం వారిని సృష్టించిన మీ దైవాన్ని ఆరాధించండి. మన తాతల తాత, తాతల తాత మొట్టమొదటి మానవుడు కూడా రెండు కాళ్ళే ఉన్నాయి, రెండు చేతులే ఉన్నాయి, రెండు కళ్ళే ఉన్నాయి. మొట్టమొదటి భూమి మీద మానవుడిని పుట్టించినప్పుడు దైవం ఆ మానవుడికి రెండు కాళ్ళే ఉన్నాయి, రెండు చేతులే ఉన్నాయి. ఇచ్చింది ఎవరే అంటే ఒకే ఒక్కడు. మధ్యలో ఆయనకు పుట్టిన సంతానం ఇట్లా విస్తరిస్తుంటే గురువుల్ని పుణ్యపురుషుల్ని పంపిస్తే ఆ గురువుల మీద ప్రేమ ఎక్కువైపోయి, ఆ యుగ పురుషుల మీద ప్రేమ ఎక్కువైపోయి వారిని దేవుడి ప్లేస్లో పెట్టేశాం మనం. ఈ విషయం అర్థం కావట్లే. అర్థమైనా కానీ కొంతమందికి ఏం కాదులే అనేటటువంటి అశ్రద్ధ, లేదంటే కలిసి వస్తుంది అనే ఆశ, ఇలాగ మనిషిని దైవ ధర్మం మీద నుండి, దేవుడి మీద నుండి పక్కకి తొలగిపోయేలా శైతాన్ చేశాడు.